Friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా అండి. సండే స్పెషల్ నేనైతే నాటుకోడి అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంది. సింపుల్ రెసిపీ. ఈ మసాలాలతో చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేయండి.
నాటుకోడి కర్రీలోకి స్పెషల్గా ఈ మసాలా అయితే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వేసుకుంటే ఎలాంటి మసాలాలు వేసుకునే అవసరం అయితే ఉండదు. ఫస్ట్ ఒక కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, చెక్క, లవంగం, యాలక్కాయ ఉంటే వేసుకోండి. స్టార్ ఫ్లవర్ అయితే వేసుకొని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఈ మసాలాలు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఈ మసాలాలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఏడు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గసగసాలు వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోకండి, గసగసాలు మాడిపోతాయి. అందుకని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత గసగసాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. కొబ్బరి ముక్కలు లేవని చెప్పేసి కొబ్బరి పౌడర్ అయితే వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీ దగ్గర కొబ్బరి ముక్కలు ఉన్నా వేసుకోవచ్చండి.
అల్లం వెల్లుల్లి పేస్టు, వేయించుకున్న మసాలా వేయించుకున్న మసాలాలన్నీ ఇట్లా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను.
అవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత
అలాగే ఆనియన్ అయితే కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని ఇలాగైతే ఒక ఐదు నిమిషాలు పెట్టేశాను. వీటిని అయితే ఒక నాలుగు సార్లు నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. నీసు వాసన అనేది ఉండదు ఇలా చేస్తే. స్టవ్ వెలిగించుకొని బాండి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్లు నూనె అయితే పోసుకుంటున్నాను.
బ్యాక్గ్రౌండ్లో ఎక్కువ డిస్టర్బ్గా ఉందని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఇందులోకి పొడుగ్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి కల్లుప్పు అయితే తగినంత వేసుకున్నాను. సాల్ట్ అయినా వేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఉల్లిగడ్డలో కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఈ ఫ్రై చేసుకున్నాయి కదా, అందుకని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాశ్మీరీ రెడ్ కారం అయితే నేను వేసుకున్నాను అండి. చూడండి ఎంత రెడ్గా ఉందో. ఇది వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఈ మసాలా కలిసేలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న నాటుకోడి చికెన్ అయితే వేసుకొని ఈ మసాలాలో కలిసేలాగైతే కలుపుకున్నాను.
ఇంకా ఎలాంటి
మసాలాలు వేసుకోవడం అవసరం అయితే ఉండదండి. చాలా టేస్టీగా ఉంది కర్రీ. ఇలాగైతే చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా కూడా వేసుకొని చికెన్లో కలిసేలాగైతే కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే చికెన్ బాగా ఫ్రై అయిపోయింది మసాలాల్లో. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోకి గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద బాగా ఉడికించుకోవాలండి. నేనైతే ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాను. అదే కుక్కర్లో అయితే తొందరగా అయిపోద్దండి కర్రీ.
బౌల్ కదా కొంచెం లేట్ అయిద్ది బౌల్లో నాటుకోడి ఉడకడం అంటే, కానీ టేస్టీగా ఉంటుందండి.
ఇక్కడైతే బగారా రైస్, ఇక్కడ వచ్చేసి నాటుకోడి ఉడుకుతుంది.
మధ్య మధ్యలో కలుపుకుంటూ నాటుకోడిని అయితే ఉడికించుకోవాలండి. చాలా టైం అయితే పట్టిద్ది, ఒక గంట అయితే పట్టిందండి నాకైతే. ఎందుకంటే ఉడకడం బాగా ఉడికితే టేస్టీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా బాగా అయితే ఉడికింది. కుక్కర్లో అయితే తొందరగా ఉడికిద్ది కానీ టేస్ట్ అయితే ఉండదండి, అందుకని చెప్పేసి నేను బౌల్లోనే వేసుకున్నాను. గ్రేవీ చూడండి ఎంత థిక్గా కూడా చాలా బాగుందండి.
టేస్ట్ ఉందో.
వీటి కాంబినేషన్ నేను బగారా రైస్ అయితే చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇలా బగారా రైస్లో వేడి వేడిగా నాటుకోడి కర్రీ అయితే వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. మా సైడ్ అయితే నాటుకోడి వండుకునేటప్పుడు ఎక్కువ బగారా రైస్ అయితే చేసుకుంటాము. ఇంకా మా సండే స్పెషల్ వచ్చేసి ఇదండి.
ఇంకా
ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇంకా ఇంట్లో పని అంతా తొందరగా కంప్లీట్ చేసుకొని అలాగే ఫ్రెష్ అప్ అయ్యి ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి పార్క్ అయితే ఓపెన్ చేశారండి. ఇంకా ఆ పార్క్కి అయితే వెళ్తున్నాం. మేము వచ్చి వన్ ఇయర్ అయితే అవుతుంది ఇక్కడికి. వన్ ఇయర్ తర్వాత అయితే ఓపెన్ చేశారండి. ఎప్పుడు ఓపెన్ చేస్తారా ఓపెన్ చేస్తారా అని చూస్తూ ఉన్నాము. ఇప్పటికైతే ఓపెన్ చేసేసారు. ఇంకా ఇక్కడైతే మా చిన్నోడికి దెబ్బ కూడా తగిలిందండి. ఇంకా ఆ వీడియో అయితే తీయలేదు. ఎక్సర్సైజ్ చేసే దగ్గర ఒక పాప అయితే నిలబడ్డది. తనకు వచ్చేసి గట్టిగా తగిలింది ఇనపదనేది. ఇంకా తగిలేసరికి ఏమైంది, తను వచ్చి చిన్నబాబు తగిలేసరికి తన నోట్లో పళ్ళు అనేవి గుచ్చుకొని బ్లీడింగ్ అనేది వచ్చిందండి. ఇంకా బాగానే ఉందిలేండి పాపం. తనకైతే ఇనపది రాడ్ అయితే తగిలింది ఆ పాపకి. ఇంకా తను ఏడుస్తుంటే వదిలేయమ్మా నేను చూసుకుంటా, నేను ఆడిపించుకుంటా తమ్ముడిని అని చెప్పేసి మా పెద్దోడైతే ఇంకా పట్టుకొని ఆడిపించుకుంటూ ఉన్నాడు. ఇంకా ఇక్కడైతే ఆడుకుంటున్నారు. ఇంకా మేమైతే కూర్చొని ఉన్నామండి. ఇక్కడైతే చూపిస్తాను కదా, అక్కడ ట్యాంకీ అయితే ఉందండి. మా ఇంటి బ్యాక్ సైడ్ ఉంది కదా, అదేనండి అది. ఇంకా ఆ హౌస్ పక్కన మా హౌస్. అటు నుంచి దారి ఉంటే పక్కనే ఉండేది, అటు నుంచి దారి లేదు, ఇదంతా తిరిగి రావాలి. ఇంకా
ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాం, చీకటి పడ్డది. ఇంక ఇంటికైతే వెళ్తున్నాము. వీడియో కాల్ దే పీరు హాయ్ బా.
ఇంకా ఇంట్రెస్ట్ అయితే లేదు, హాయ్ చెప్పమంటే ఇద్దరు చెప్పట్లేదు. ఇంకా మేమైతే బయలుదేరిపోయాం, చీకటి పడ్డది. ఇంకా వెళ్ళిపోదాంలే అని చెప్పేసి వెళ్ళిపోతున్నామండి. ఇక్కడైతే చాలా బాగుందండి. డైలీ ఎక్సర్సైజ్ వాకింగ్ అది అయితే చేసుకోవచ్చు. అలాగే పిల్లలు కూడా ఆడుకోవడానికి బాగుంది. కానీ కుదరదు కదా, ఇలా సండే అయితే కుదిరిద్ది, నార్మల్ టైంలో అయితే కుదరదు.
ఉమ్.
ఇలా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తిరిగితే ఇంకా మా హౌస్ అయితే వచ్చిద్దండి. ఇంకా మా ఇంటి దగ్గర అయితే షాప్ అయితే ఉంటుంది. పాల ప్యాకెట్ తీసుకొని వెళ్ళిపోదాంలే అని చెప్పేసి పాల ప్యాకెట్ కోసం అయితే వచ్చాము ఇక్కడికి. ఇంకా పిల్లలు కూడా ఏదో ఒకటి కొనుక్కుంటారని చెప్పేసి ఇంకా ఇక్కడికి వచ్చి పాల ప్యాకెట్ కావాల్సినవి తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
Sign board.
ఇంటికైతే వచ్చేసామండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.